హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తొప్పిలొంటు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దామా. ఇది అత్తయ్య సైడ్ రెసిపీ. అమ్మ సైడ్ అయితే మాకు అసలు తెలియదు, ఇక్కడికి వచ్చాక చూశాను. కానీ టేస్ట్ చాలా బాగుంది. ఎలా చేయాలో చూద్దామా. ఒక బౌల్లో బియ్యపిండి తీసుకొని జీలకర్ర, సాల్ట్ వేసుకుని ఇట్లా వాటర్ వేసి తడిపి పెట్టుకోవాలి. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఇట్లా తడిపిన తర్వాత వెంటనే చేసేసుకోవచ్చు, కొద్దిసేపు నానాలి అనేది ఏం లేదు. నీట్గా ఇలా తడుపుకొని ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. దీనికి కాంబినేషన్ కొబ్బరి చట్నీ. ఇది ప్రాసెస్ అంతా అయిపోయినాక లాస్ట్లో ఎలా చేయాలో చూద్దాం. ఇలా తడిపిన పిండిని ఒక బాణలో తీసుకొని దానికంతా ఆయిల్ రుద్దుకోవాలి. మొత్తం సరౌండింగ్ అంతా నీట్గా రుద్దుకోవాలి. నీట్గా ఆయిల్ రుద్దుకున్నాక మనం ముందుగా నానబెట్టాం కదా, ఆ పిండి తీసుకొని బాల్స్ లాగా చేసుకొని మధ్యలో ఒత్తుకోవాలి. గ్యాప్స్ ఎక్కడైనా ఉన్నిందంటే ఈ పిండి అనేది అతుక్కుంటుంది, అందుకు మొత్తం నీట్గా రుద్దుకోవాలి. ఆయిల్ అనేది ఇలా బాల్స్ లాగా చేసుకొని మధ్యలో పెట్టి ఒత్తుకోవాలి. ఇలా అన్ని చుట్టుపక్కల అంతా ఒత్తుకోవాలి నీట్గా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మధ్యలో ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి, బాగా కాలడానికి, నూనె వెళ్ళి అంతా పోయి కాలడానికి ఇట్లా హోల్స్ చేసుకోవాలి. మధ్యలో ఇలా పెట్టిన తర్వాత చుట్టూ కూడా నీట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టాలి. నాకైతే పిండి తడపడం, కాల్చడం వచ్చి ఇట్లా పెట్టాలంటే నేను అసలు పెట్టను. నీట్గా షేప్ రావనేది అత్తయ్యే పెడుతుంది. పిండి తడిపిస్తాను, కాలుస్తాను, కానీ ఇట్లా పెట్టడం మాత్రం అత్తయ్యనే పెట్టమని చెప్తా. ఇలాంటివి ఏమన్నా చేసుకెళ్తా కదా అమ్మ వాళ్ళ ఇంటికి. మా తమ్ముడు అయితే ఎవరికి ఇయ్యడు వాడు, మా అమ్మకి అట్లా ఇమ్మన్నా కూడా ఇయ్యడు. మధ్యాహ్నం పొద్దున అవే తింటాడు వాడు, అంత ఇష్టం వానికి ఇవి అంటే. ఎక్కడికైనా మనం ఊర్లోకి వెళ్తుంటాం, అలాంటి టైంలో ఇవి చేసామంటే 2-3 డేస్ అయినా ఉంటాయి, ఏం పాడవ్వవు. ఇలా చూడండి, ఇట్లా నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి దాని మీద పెట్టి బాణల మీద ప్లేట్ పెట్టి వాటర్ పోయాలి. వాటర్ కంపల్సరీ పోయాలి. దాని మీద కాలినాయి అని మనకి ఎలా తెలుస్తుంది అంటే పైన బబుల్స్ బబుల్స్ వాటర్ వస్తాయి. మూత తీసి చూస్తే ఇలా కాలాయి అని తెలుస్తుంది. దాంట్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా తిప్పుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. మనము ఇట్లా పెట్టే వాటిలలో బాణల ఇవన్నీ చాలా మందంగా ఉండాలి. పట్ల వాటిలలో పెడితే అవన్నీ నల్లగా అయిపోయి పనికిరావు నెక్స్ట్ మళ్ళీ వాడడానికి. ఇట్లా మందంగా ఉన్న వాటిలలో మాత్రమే పెట్టుకోవాలి. నిదానంగా చూడండి, ఇట్లా పట్టుకొని పట్టకర్రతో ఇట్లా నిదానంగా తిప్పుకుంటూ ఒకటి తర్వాత ఒకటి నిదానంగా కాల్చుకోవాలి. కొన్ని మెత్తగా కాలుస్తాను, కొన్ని గట్టిగా కాలుస్తాను. పిల్లలు ఉన్నారు కాబట్టి మెత్తగా ఉండేటి వాళ్ళకి, కొంచెం గట్టిగా కాల్చినట్టు అవి మేము తింటాము పెద్దవాళ్ళము. గో ఇలా చూడండి ఎంత బాగా కాలుతున్నాయో. ఇలా ఇలా కాలిన తర్వాత మళ్ళీ ఇంకొకటి తిప్పుకొని నిదానంగా కాల్చుకోవచ్చు. ఆదివారం ఇది చేస్తే ఇంకొక ఆదివారం కారం రొట్టె చేస్తాము. దాంట్లో బియ్యం పిండి, జీలకర్ర, నువ్వులు, సొరకాయ మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. క్యారెట్ ఇట్లా అత్తయ్య అన్నీ వేసి తడిపిన తర్వాత వాటర్ పడితే వేస్తుంది, లేకపోతే ఆ కూరగాయలతోనే తడిపేసి చేస్తుంది. అదొకసారి ఎప్పుడైనా వీడియో తీసి పెడతాను. చూడండి కాలాక ఇలా అన్నీ ఎంత బాగా ఊడొస్తున్నాయో.
కాలిన తర్వాత బాణాల చల్లారుతుంది కదా, ఆ తర్వాత మళ్ళీ పెడతాము. లేకపోతే ఇట్లా బాగా కాలడం వల్ల బాణాలు అనేది వేడి ఎక్కువ ఉంటుంది, మనకు బొబ్బలు వస్తాయి. పక్కన అటు సైడ్ ఇంకొకటి పెట్టుకున్నాం, ఇది అయిపోయాక దాన్ని కాలుస్తాను. తర్వాత కాల్చుకున్న వాటిని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం కూడా నీళ్ళు లేకుండా కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. పచ్చి కొబ్బరి ఒక చిప్ప తీసుకోవాలి, దాన్ని బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. మా అత్తయ్య వాళ్ళు పాతకాలంలో అయితే దాన్ని గిలకబట్టి రోట్లో ఉప్పు కారం దంచిన తర్వాత ఇది వేసి దంచి మళ్ళీ ఎర్రగడ్డ వేసేవాళ్ళంట. అలా చేసి చేసి మా అత్తయ్యకి అలాగే అలవాటైంది. సన్నగా తరిగినా సరే కానీ మిక్సీలో మాత్రం ఫస్ట్ ఉప్పు కారం వేసిన తర్వాత కొబ్బరి మిక్సీకి వేసేది. ఇది ఎర్రగడ్డలు కొంచెం నల్లగా ఉన్నాయని క్లీన్ చేసుకుంటుంది. ఫస్ట్ ఎప్పుడైనా సరే కారం పొడి ఉప్పు మిక్సీకి వేసిన తర్వాత కొబ్బరి వేసి మిక్సీకి వేయాలి. అట్లా అలవాటయ్యి ఇలాగే చేసేది అత్తయ్య. నన్ను కూడా అలాగే చేయమని చెప్తుంది, నాకు అట్లా అలవాటైంది. ఒక మిక్సీ జార తీసుకుని దాంట్లో ఉప్పు కొంచెం కారం వేసుకోవాలి. కేసులో కూడా నేను చెప్పింటాను, అత్తయ్య ఉప్పు చేత్తోనే వేస్తుంది, మామూలుగా వేయకూడదు అంటారు, చేత్తోనే వేస్తుంది. ఎందుకంటే హెచ్చు తగ్గులు అయితే తినాలి కదా, అందుకు ఇట్లా ఉప్పు కారం వేసాక ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకోవడం కూడా మంచిది. కొబ్బరి వేసిన తర్వాత ఉప్పు వేసామంటే మనం అక్కడక్కడ ఉప్పు మెదగకపోయినా కూడా ఇబ్బంది కదా తినేటప్పుడు. ఇలా ఉప్పు కారం బాగా మెదిగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి అందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మెరిగేటప్పుడు కొంచెం ఆనియన్స్ వేసామంటే వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు, అది వేయడం చూపించడం మర్చిపోయాను. ఇలా వేస్తూ ఇలా కలుపుకుంటూ వేస్తే మనం నీళ్ళ అవసరం లేకుండా కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం దీంట్లో ఆనియన్స్ వేసి మిక్సీకి వేసుకున్నాం కాబట్టి ఇవి మెత్తగా వేయాల్సిన అవసరం లేదు. ఊరికే అట్లా ఒక్క ముక్క అనుకుంటే చాలు. తినేటప్పుడు కొంచెం నోటికి తగిలితే ఎర్రగడ్డ మనం ముందుగా చేసి పెట్టుకున్న కారం రొట్టె తీసుకుని తినేటప్పుడు కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. కాబట్టి అలా ఒక్క ముక్క అనుకుంటే చాలు, ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. మనం మిక్సీకి వేసుకున్న కొబ్బరి పచ్చడి ఇట్లా ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2-3 డేస్ ఉన్నా కూడా స్మెల్ అనేది ఏం రాదు. ముందుగా మనం తొప్పిలొంట కాల్చుకున్నాం కదా, చూడండి ఎంత ఎర్రగా కాలాయో. మా అబ్బాయికి తొప్పిలొంట ఈ కొబ్బరి పచ్చడి కాంబినేషన్ పెరుగు మీద మీగడ వేసుకొని తింటారు. ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ అట్లే తింటారు, కొంతమంది నెయ్యి వేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Share, comment, subscribe. Vasu small world.